Welcome to our channel. Mangalya shopping mall లో నేను తీసుకున్న కాటన్ శారీస్ని చూపిస్తాను. చాలా తక్కువ రేట్లో, రీజనబుల్ ప్రైస్లో మంచి కాటన్ శారీస్ తీసుకున్నాను. ఇవి 250 నుండి స్టార్ట్ అయినాయి, వాటిని చూపిస్తాను. ఇంకొద్దిగా ఎక్కువ రేట్ ఉన్నది కూడా ఒకటి తీసుకున్నాను. ఇది చూశారు కదా, 900కి టూ పీసెస్, అంటే 900కి రెండు పీసులు అంటే 450 పడింది. ఇది ఈ విధంగా జరీ లైన్స్ వచ్చింది, బార్డర్ జరీ వచ్చింది. అలాగే కింద పెద్ద బార్డర్ మాత్రం కలంకారీ బార్డర్ వచ్చింది. అందువల్ల ఇది కొద్దిగా ఎక్కువ రేటు ఉంది. 250లో కూడా తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను. ఈ శారీకి బ్లౌజు కలంకారీ బ్లౌజు ఈ విధంగా వచ్చింది. చాలా బాగుంది ఈ బ్లౌజు. ఇది దీని మీదకే కాకుండా వేరే వాటిపైన కూడా వేసుకోవచ్చు. ఈ పళ్ళు ఈ విధంగా ఉంది. ఇది శారీ అంతా బ్లూ కలర్ వచ్చింది, పళ్ళు బ్లౌజ్ మెరూన్ కలర్ వచ్చింది. ఇంకా బార్డర్ కూడా ఈ విధంగా మంచి కలర్లో ఉంది, చాలా బాగుంది. ఇది 450, 900 టూ శారీస్ కదా, 450 పెట్టి ఒకటే తీసుకున్నాను. ఇవి చూడండి, ఇది 550కి 2 పీసెస్ అంటే 275 పడింది, 275 పడింది, 275. 250లో అనుకున్నాను, సారీ, 275 నుండి తీసుకున్నాను నేను. ఇది పళ్ళు ఈ విధంగా వచ్చింది. ఈ శారీ మొత్తం ఈ విధంగా వచ్చింది. బార్డర్ డార్క్ గ్రీన్ కలర్లో ఇలా ఉంది, పైనంతా లైట్ గ్రీన్ కలర్లో ఇంకా మంచి డిజైన్స్ ఉంది, చాలా బాగుంది ఈ విధంగా. దీని బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. దీనికి లైనింగ్ వేసి కుట్టించుకోవచ్చు, లేదా లైనింగ్ లేకుండా సమ్మర్లోనే కాబట్టి లైనింగ్ లేకపోయినా పర్లేదు, సేమ్ కలర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ కలర్లో ఉంది. ఎగ్జాక్ట్గా అంటే ఈ కలర్ ఫోటోకి అయితే బాగా వస్తుంది వీడియో కంటే కూడా. ఇది 275, 275 రూపాయలకి. అలాగే ఈ శారీ కూడా చూడండి, ఇది కూడా 275, 550కి రెండు పీసులు కదా, 275 ఇది. ఇవి కూడా కలంకారీ డిజైన్, ఇవన్నీ తబలా వీణ వాయిద్యాలు ఉంటాయి కదా, ఆ విధంగా ఉంది ఆ డిజైన్ మొత్తం.
చూడండి, ఈ డిజైన్స్ వచ్చినాయి. బార్డర్ అంతా ఈ విధంగా వచ్చింది. బాడీ అంతా ఇలా ఉంది, బార్డర్ ఈ విధంగా ఉంది. ఇది బ్లౌజ్ ఈ చిన్న డిజైన్స్లో చాలా బాగుంది. సేమ్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది 275, 275. ఇది కూడా చాలా బాగుంది, ఈ ఎల్లో కలర్ కూడా. ఈ బ్లౌజ్ కూడా వేరే వాటిపైన కూడా వేసుకోవచ్చు. ఏదైనా ప్లెయిన్ శారీ, ఈ కలర్లోనే ప్లెయిన్ శారీ కానీ అలా ఉంటే దానిపైన కూడా వేసుకోవచ్చు. చూడండి, చాలా బాగుంది కదా ఇది. అలాగే ఇది ఒక కలర్, ఇది కూడా 550కి 2 పీసెస్, అంటే 275. ఇది కూడా 275. ఇది కూడా చాలా బాగుంది. ఇది బ్లాక్ కాదు, నేవీ బ్లూ. నేవీ బ్లూ కలర్కి ఇలా బాక్సెస్ లాగా వచ్చి దానిలో మ్యాంగో డిజైన్ వచ్చింది. పళ్ళు ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం ఇలా మ్యాంగో డిజైన్ బాక్సెస్లో మ్యాంగో బుటీస్ లాగా వచ్చింది. బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. నావీ బ్లూ లైట్గా ఉంది, వైట్ మీద నావీ బ్లూ డిజైన్, సన్న డిజైన్ ఇచ్చారు. చాలా బాగుంది ఇది కూడా. ఇది కూడా 275. చూసారు కదా, నేను mangalya shopping mall లో నేను తీసుకున్న శారీస్ ఒకటి 450, ఇంకా మిగతా మూడు 275. ఈ 4 శారీస్ తీసుకున్నాను ఈ సమ్మర్కి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.